ఫ్రెండ్స్, నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న తాడి చెట్లు మా మామయ్య గారు పెట్టారండి. చాలా పెద్ద చెట్లు అయ్యాయి. కళ్ళు కూడా గీస్తున్నారు, కళ్ళు కూడా వస్తుంది ఈ తాడి చెట్లకైతే. ఇప్పుడైతే ఈ పొలం మాకు లేదు. మేము పది సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్ అమ్మేసి. ఇది ఫేమస్ వెంచరు, జేబీ వెంచర్, ఇబ్రహీంపట్నం దగ్గర ఉంటుంది, గురునానక్ కాలేజ్ దగ్గర. చాలా బాధగా ఉంది చెట్లను చూస్తే. ల్యాండ్ ఉండాలంటే అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడ తలరాతలో ఉండాలి అదృష్టము. నేను మా వారిద్దరం వచ్చాము. ఇక్కడ గుడి ఉంది, అమ్మవారు మైసమ్మ దేవుడు పెట్టారు మా మామయ్య గారు అప్పుడు పొలం ఉన్నప్పుడు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి అయితే వచ్చాము. ఇది పెద్ద వెంచర్ అయ్యింది. ల్యాండ్ ఉండాలంటే చాలా అదృష్టం చేసుకొని ఉండాలి ఫ్రెండ్స్. నాకు అగ్రికల్చర్ అంటే చాలా ఇష్టం, కానీ మాకైతే ల్యాండ్ లేదు. Please subscribe to Maruthi vlogs and collection. Thanks for watching this video. Please support me friends.